Hi friends, welcome back to our channel. ఇవాళ వీడియోలో మనం మరుం మొక్క ఎలా గుబురుగా పెంచుకోవాలి, అలాగే దీనికి ఏమేం ఫర్టిలైజర్స్ ఇవ్వాలి, సాయిల్ మిక్స్ ఎలా కలుపుకోవాలి, కొన్ని చిన్న చిన్న టిప్స్ అయితే తెలుసుకుందామండి. అలాగే మీలో ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. చూసారు కదండి, మరుం మొక్క మనం నర్సరీ నుంచి తెచ్చుకుంటూ ఉంటాం. తెచ్చుకున్న తర్వాత మనం నాటుతూ ఉంటారు. చాలామంది ఇవి నాటాక కొన్ని రోజులకి చనిపోతూ ఉంటాయండి మొక్కలు. అలాగే మనం తెచ్చి నాటుకునేటప్పుడు సాయిల్ మిక్స్ అనేది దీనికి ఎక్కువ శాతం బాగా లూజ్గా ఉండే సాయిల్ అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. మనం ఎక్కువ శాతం ఇసుక అనేది మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఒక ఫార్టీ పర్సెంట్ ఇసుక, థర్టీ పర్సెంట్ మట్టి, థర్టీ థర్టీ పర్సెంట్ పశువుల ఎరువు అలా అయితే మనం వేసుకోవాలండి. తర్వాత వచ్చేసి మనకి డ్రైనేజ్ హోల్ అనేది కరెక్ట్గా చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఎప్పటికప్పుడు మనం డ్రైనేజ్ హోల్ చెక్ చేసుకోకపోతే ఇవి నీళ్ళు నిల్వ ఉంటే మాత్రం మొక్క అనేది తొందరగా చనిపోయే అవకాశం అయితే ఉంటుంది. మనం ఎన్నిసార్లు తెచ్చి మనం నాటుకుంటూ ఉంటాము, కానీ బతకవన్నమాట. కొన్ని రోజులు అలా ఉండి చనిపోతూ ఉంటాయి. అలాగే మొక్కలు ఒకవేళ బతికినా కూడా ఎదుగుదల లేకుండా ఉంటాయన్నమాట. అక్కడక్కడే గిటకబారినట్టుగా అలా అయిపోయి ఉంటాయన్నమాట మొక్కలు అనేది. దీనికి మనం ఈ ఫర్టిలైజర్ ఇద్దామో చూద్దామండి. అలాగే మన ఇంట్లో దొరికే కాఫీ పొడి ఉంటుంది కదండి, ఈ కాఫీ పొడి అయితే మనం ఒక గ్లాస్లో కానివ్వండి, ఒక జగ్లో కానివ్వండి వేసుకోండి. వేసుకున్న తర్వాత మన ఇంట్లో బియ్యం కడిగిన వాటర్ ఉంటుంది కదండి, బియ్యం కడిగిన వాటర్ అలాగే ఈ కాఫీ పొడి అయితే మనం కలిపేసుకొని తర్వాత మనం వన్ నైట్ అంతా ఫర్మెంట్ చేసుకోండి. లేదంటే టైం లేని వాళ్ళు ఇలా అయినా సరే బియ్యం కడిగిన వాటర్లో కొంచెం ఒక టీ అర టీ గ్లాసులు అయితే వేసుకున్న తర్వాత మనం మొక్కకైతే ఇచ్చుకోవచ్చండి. మరి ఎక్కువ క్వాంటిటీ ఇవ్వకండి, ఒక టీ గ్లాసులు సరిపోతుందన్నమాట మరుం మొక్కకి. మరి ఎక్కువ అయితే ఇవ్వకండి. మంచిగా గుబురుగా అయితే మొక్క మంచిగా హెల్తీగా కూడా వస్తుంది. అలాగే మనం ఇచ్చాక మొక్క అనేది ప్రూవింగ్ చేసుకుంటూ ఉండాలండి. మనం మనం పెరుగుతుంది కదా అని చెప్పేసి వదిలేసేయకూడదు. మనం పూలల్లో అల్లుకోవటానికి అని చెప్పేసి కట్ చేస్తూ ఉంటేనే మనకి మొక్క బుషీగా పెరుగుతూ ఉంటుంది. ఇలాంటి ఫర్టిలైజర్స్ కానివ్వండి, లేదంటే సాయిల్ మిక్స్ కానివ్వండి, కరెక్ట్గా మనం చేసామంటే మొక్క అనేది మంచిగా పెరుగుతుంది. అలాగే ఎక్కువ ఎండలు అయితే అస్సలు పెట్టకండి. ఏదైనా చెట్టు నీడలో కానివ్వండి, లేదంటే సెమీ షేడ్లో అయితే పెట్టేసుకోండి. మొక్క మంచిగా హెల్తీగా చాలా బాగా బతుకుతుందండి. అస్సలు హండ్రెడ్ పర్సెంట్ చనిపోదు. అలాగే వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.